శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ అదృష్టవంతులు, రచన ఎస్వి సురేష్ గారు. మధుసూదన్కి సుధాకర్ని చూస్తే అసూయగా ఉంటుంది. ఈ అసూయకు కారణం ఆస్తిపాస్తులు, భోగభాగ్యాలు కాదు. నిజానికి ఇద్దరూ దాదాపు అన్నింటా సమానమే. ఇద్దరివి మధ్యతరగతి కుటుంబాలు. ఇద్దరూ బ్యాంకుల్లో పనిచేసి ఈ మధ్యనే పదవీ విరమణ చేశారు. ఒకే అపార్ట్మెంట్లో ఒక ఫ్లోర్లో వేరువేరు ప్లాట్లల్లో ఉంటున్నారు. మధుసూదను అసూయకు ఇవేమీ కారణం కాదు. అతడు ఎదుటివారిని చూసి వారితో పోల్చుకొని ఏదో విషయం మీద ఈర్ష్యను పెంచుకునే మనిషి కాదు. ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో నలుగురు క్షేమాన్ని ఆశిస్తూ కలివిడిగా ఉండేవాడే. కానీ మధుసూదన్ అసూయకు కారణం వేరే ఉంది. ఎంత వద్దనుకున్నా అది పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి సుధాకర్ కుటుంబంలోని ఏదో ఒక విషయం తనకు తెలియ తెలియడం వల్ల తనలోని అసూయ ఇంకా కాస్త పెరుగుతుండటం మధుసూదన్కు తెలుస్తూనే ఉంది. ఇది మంచిది కాదని తెలిసినా మసు మధుసూదన్ తనలో అంకురించిన ఈ భావనను అణచలేకపోతున్నాడు. ఆ ఒక్క విషయంలో తప్ప మధుసూదన్కి సుధాకర్ పైన, అతని కుటుంబం పైన ఏ విధమైన ఫిర్యాదు లేదు. ఇద్దరు దాదాపుగా ఒకేసారి బ్యాంకు ఉద్యోగాల్లోకి ప్రవేశించారు. వేరువేరు బ్యాంకుల్లో పనిచేస్తున్న ఒకే అపార్ట్మెంట్లో ప్లాట్స్ కొనుక్కున్నారు. రెండు కుటుంబాలు తరచూ కలుస్తూనే ఉంటాయి. ఒకసారి ఫ్యామిలీ గురించి మరొకరికి బాగా తెలుసు. ఒకరి ఫ్యామిలీ గురించి మరొకరికి బాగా తెలుసు. ఉద్యోగాల నుంచి రిటైర్ అయిన తర్వాత ఇద్దరు సమయం దొరికిన రోజు మార్నింగ్ వాక్కి వెళ్తున్నారు. ఆ సమయంలో సుధాకర్ చెప్పే విషయాల వల్లనే ఈ మధ్య సుధా మధుసూదన్లో అసూయ మొదలయ్యింది. ఆ రోజు మార్నింగ్ వాక్లో కలిసినప్పుడు సుధాకర్ చెప్పాడు, మధు, ఈరోజు మా మనవడి పుట్టినరోజు. సాయంత్రం సరోజని తీసుకొని రావాలి. దగ్గర వాళ్ళనే పిలుస్తున్నాం. ఎక్కువ మంది ఉండరు. నువ్వు సరోజ రాత్రికి భోజనం చేసి వెళ్ళాలి. మరీ మరీ చెప్పమంది లలిత అన్నాడు. మధుసూదన్ ఆలోచనలో పడ్డాడు. సుధాకర్ లలిత దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి. కూతురు అల్లుడు కెనడాలో ఉన్నారు. కొడుకు కొడుకు కోడలు సుధాకర్ అతని భార్య లలిత ఒకే ఫ్లాట్లో కలిసే ఉంటారు. సుధాకర్ మనవడికి ఇప్పుడు రెండేళ్లు. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు.
ఏం మధు మాట్లాడవు? సాయంత్రం ఏదైనా పని ఉందా? పోనీ బర్త్డే పార్టీని వాయిదా వేయమంటావా? నవ్వుతూ అడిగాడు సుధాకర్. అదేం లేదు సుధాకర్, సాయంత్రము అమెరికా నుంచి వినయ్, హాసిని కాల్ చేస్తారు, వీకెండ్ కదా అన్నాడు మధుసూదన్. ఏదో విధంగా తాను వాళ్ళింటికి వెళ్లకుండా తప్పించుకోవడం మంచిదని అనిపించింది. లేకపోతే అనవసరంగా తనలో అసూయ ఇంకా పెరుగుతుందేమో అన్న భయం ఏర్పడింది మధుసూదన్కి. భలే వాడివే, మీరు రాకపోతే ఎలా? అసలు వేడుకే జరగదు. లలిత ఊరుకోదు. అబ్బాయి రవి, కోడలు చంద్రిక బాధపడతారు. మనం ఎంత క్లోజో వాళ్ళకి తెలుసు నిష్కల్మషంగా అంటున్న సుధాకర్ మాటలకు మధుసూదన్ కాదనలేకపోయాడు. సాయంత్రం సుధాకర్ ఫ్లాట్ కోలాహలంగా ఉంది. కొద్దిమందే కదా అని బర్త్డే వేడుకలు ఇంట్లోనే పెట్టుకున్నారు. లేకపోతే ఫ్లాట్స్ కింద యాభై మంది పట్టే హాలు ఉంది. సుధాకర్, అతని భార్య లలిత మధుసూదన్, సరోజలను నవ్వుతూ ఆహ్వానించారు. సుధాకర్ కొడుకు రవి, కోడలు చంద్రిక ఇద్దరు దగ్గరకు వచ్చి నమస్కారం చేశారు. వాళ్ళ రెండేళ్ల బాబు నిరు వీరు ఇంతమందిని చూసి మారాం చేస్తున్నాడు. పక్కనే టేబుల్ పైన కేక్ సిద్ధంగా ఉంది. ఇంకా తమతో పాటు రెండు మూడు ఫ్లాట్ల వాళ్ళు, సుధాకర్ బంధువులు నలుగురు ఐదుగురు ఉన్నట్టు సుధా మధుసూదన్ గమనించాడు. అందరూ వచ్చినట్టే, ఇక మొదలు పెట్టండి అన్నాడు సుధాకర్ కొడుకు రవితో. అలాగే నాన్న అంటూ అతడు చంద్రిక వైపు చూశాడు. బాబు విరూప్ విరూప్ చేత కేక్ కట్ చేయిస్తారని అందరూ చూస్తుండగా చంద్రిక దేవుడి మందిరం దగ్గరకు వెళ్ళి అక్షంతలు తీసుకువచ్చింది. రవి, చంద్రిక ఇద్దరు బాబుని తీసుకుని సుధాకర్, లలిత దగ్గరకు వచ్చి కాళ్ళకు నమస్కరించారు. బాబు చేత అత్తమామలకు దండం పెట్టించారు. సుధాకర్ కొడుకుని మనవడిని దగ్గరకు తీసుకున్నాడు. లలిత కోడలు చంద్రిక తల నిమిరింది ఆప్యాయంగా. సుధాకర్ మేనల్లుడు చకచకా ఫోటోలు తీశాడు. ఈ దృశ్యాన్ని చూస్తున్న మధుసూదన్ కళ్ళలో సన్నటి నీటి తెర. సుధాకర్ ఎంత అదృష్టవంతుడు! ఒక్కగానొక్క కొడుకు దగ్గరే ఉన్నాడు. కుటుంబంలో కలిసిపోయిన కోడలు, బంగారం లాంటి మనవడు. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి? తనకా అదృష్టం లేదు. తన కొడుకు వినయ్ పెళ్లి కాగానే భార్యతో కలిసి అమెరికా వెళ్ళిపోయారు. వాళ్లతో పాటు తన మనవరాలు భవ్యను చూసేది వీడియో కాల్లోనే. మధుసూదన్ ఆలోచనలకు అడ్డుపడుతూ సుధాకర్ ఏమిటి ఆలోచిస్తున్నావు అంటూ భోజనం ప్లేటు చేతిలో పెట్టాడు. మధుసూదన్ అన్యమనస్కంగానే భోజనం ముగించి ఇంటికి తిరిగి వచ్చాడు.
ఆ రోజు మధుసూదన్, సుధాకర్ మార్నింగ్ వాక్లో ఉన్నారు. ఇద్దరు దాదాపు గంటన్నర సేపు వాక్ చేశారు. మధ్యలో ఒకచోట ఆగి టీ తాగి వాకింగ్ ముగించుకొని ఇంటికొచ్చేసరికి గంటన్నర దాటుతుంది. వాకింగ్ చేస్తున్నంతసేపు కాసేపు రాజకీయాలు, ఇంకొంచెం సేపు ఆరోగ్య విషయాలు, మరికొంత సమయం కుటుంబ విషయాలు ప్రస్తావనకు వచ్చాయి. ఎప్పటిలాగే వాకింగ్లో ఉండగా మధ్యలో మధుసూదన్కి ఫోన్ వచ్చింది. ఫోన్లో అటు నుంచి మధుసూదన్ కొడుకు వినయ్ ఏదో చెబుతున్నాడు. ఇటువైపు నుంచి మధుసూదన్ వాదిస్తున్నాడు. ఇప్పుడు వద్దు వినయ్, మొన్ననేగా టెస్టులన్నీ చేయించుకున్నది, ఎందులోనూ ఏమీ తేడా లేదు, మళ్ళీ అప్పుడే ఎందుకు అనవసరంగా ఆ డయాగ్నస్టిక్ డయాగ్నస్టిక్ సెంటర్ల వాళ్ళకి డబ్బులు తగలేయడం అంటూ మధుసూదన్ కొడుక్కి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వినయ్ ఒప్పుకున్నట్టు లేదు. చివరికి మధుసూదనే సరేరా, నీ తృప్తి కోసం అమ్మా నేను టెస్టులు చేయించుకుంటాం అంటున్నాడు అయిష్టంగానే. ఫోన్ కట్ అయ్యాక మధుసూదన్ చెప్పాడు, ప్రతి ఆరు నెలలకి హెల్త్ చెకప్ చేయించుకోకపోతే మావాడు ఊడు ఊరుకోడు. ఆ విషయం పైనే ఇప్పుడు ఫోన్ నచ్చజెప్పినా వినడం లేదు అన్నాడు. మీరు టెస్టులు చేయించుకొని కరెక్ట్గా ఆరు నెలలు పూర్తయినట్లు వినయ్కి ఎలా గుర్తుంటుంది అడిగాడు సుధాకర్ ఆసక్తిగా. మధుసూదన్ చిన్నగా నవ్వాడు. వినయ్ టెస్టు రిపోర్ట్ల సాఫ్ట్ కాపీ తెప్పించుకుంటాడు. పరీక్షలకు వెళ్లే ముందు డయాగ్నస్టిక్ సెంటర్ వాళ్ళకి వాడే ఆన్లైన్లో పేమెంట్ చేస్తాడు. టెస్ట్ రిపోర్ట్లు నాకు ఇక్కడ ఇస్తారు, వాడికి పంపుతారు. ఆరు నెలలు అవగానే మళ్ళీ టెస్ట్లని వెంట పడతాడు చెప్పాడు మధుసూదన్. ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చెప్పాడు, హాసిని కూడా ఊరుకోదు, అరవై దాటాక అశ్రద్ధ చేయవద్దు మామయ్య మామయ్య గారు అంటూ బతిమాలుతుంది. ఇక తప్పేట్టు లేదని ఒప్పుకున్నా. రేపు టెస్టులకు వెళ్ళాలి, వాకింగ్ బంద్ అన్నాడు మధుసూదన్ నవ్వుతూ. ఒకసారి మధుసూదన్ అనుకోకుండా సుధాకర్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాడు. అక్కడ కనిపించిన దృశ్యం మరోమారు అతనిలో అసూయను పెంచింది. మనవడు విరూపు తినడానికి మారాం చేస్తూ హాలంతా తిరుగుతుంటే సుధాకర్, లలిత వాడి చుట్టూ పరుగులు పెడుతున్నారు. వాడిని ముద్దు చేస్తూ ముద్దలు పెడుతున్నారు. వీళ్ళెంత అదృష్టవంతులు అనిపించింది మధుసూదన్కి. రిటైర్ అయ్యాక కొడుకు కోడలు మనవడు కళ్ళ ముందుండటం, పసివాడితో ఆడుకోవటం ఎంత హాయిగా ఉంటుంది. ఆ అదృష్టం తనకు లేదు. ఏడాదికి ఒకసారి మనవరాలిని తీసుకొని కొడుకు కోడలు వచ్చి పదిహేను రోజులు ఉండి వెళ్తారు. అప్పుడే కాస్త సంతోషం. ఈ భావన రాగానే మధుసూదన్ మనసంతా అదోలా అయిపోయింది. ఎన్నిసార్లు అనుకుని ఏం లాభం? వాళ్ళు ఇక్కడికి శాశ్వతంగా రాలేరు. తాను సరోజ అన్నీ వదులుకొని అక్కడకు వెళ్ళి నెలల తరబడి ఉండలేరు. గట్టిగా నిట్టూరుస్తూ మధుసూదన్ లోపలికి వెళ్లకుండానే వెనుదిరిగాడు. మధుసూదన్ సుధాకర్ అపార్ట్మెంట్ పని మీద వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కు వెళ్తుంటే అమెరికాలో ఉన్న వినయ్ ఫోన్ చేశాడు. మధుసూదన్ కొడుకుతో మాట్లాడుతూ ఏదో విషయంపై నచ్చజెపుతున్నాడు. వద్దురా, ఎందుకు అంత ఖర్చు, తర్వాత మరోసారి వెళ్తాంలే అంటున్నాడు. ఏ విషయమో పక్కనే ఉన్న సుధాకర్కి ముందు అర్థం కాలేదు. ఎంతసేపు వినయ్ నచ్చచెప్పాక చివరికి మధుసూదన్ మెత్తబడ్డాడు. ఫోన్ పెట్టేశాక సుధాకర్తో విషయం చెప్పాడు. ఏం లేదురా సుధా, నన్ను సరోజను కాశ్మీర్ ట్రిప్పుకు వెళ్ళమని చెబుతున్నాడు. కోవిడ్ వల్ల రెండేళ్లు ఇల్లు కదలలేదు కదా, పది రోజులు ట్రిప్పు వాడికి తెలిసిన వాళ్లతో కలిపి పంపుతానంటున్నాడు. మేం వెళ్తామన్న నమ్మకంతో డబ్బు కూడా కట్టేశాడట. ఇప్పుడెందుకు ఖర్చు అంటున్నా వినడం లేదు చెప్పాడు మధుసూదన్. మళ్ళీ తనే చెప్పాడు, ప్రతి ఆరు నెలలకి ఇండియాలో ఏదో ఒక ప్రదేశం చూసి రమ్మని కోడలు హాసిని టూర్ ప్లాన్ చేస్తుంది. వీడేమో వెంటనే డబ్బులు కట్టేసి ఫ్లైట్ టిక్కెట్లు పంపుతాడు. మీరు కూడా రాకూడదు అడిగాడు మధుసూదన్. ఏదో ఆలోచిస్తూ సుధాకర్, మాకు కుదరదులే మధు, మీరు వెళ్ళి రండి అన్నాడు. మధుసూదన్ సరోజ దంపతులు శ్రీనగర్ టూర్ వెళ్ళి వచ్చిన మూడు నెలలకు ఉన్నట్టుండి అమెరికా నుంచి వినయ్ హాసిని కూతురును తీసుకుని వచ్చారని తెలిసి సుధాకర్ ఆశ్చర్యపోయాడు. సాధారణంగా వాళ్ళు ప్రతి ఏడాది డిసెంబర్లోనే వస్తారు. అప్పుడే రెండు వారాలు ఉండి వెళ్తారు. అలాంటిది హఠాత్తుగా ఎందుకు వచ్చారో సుధాకర్కి అర్థం కాలేదు. కొడుకు కోడలు వచ్చిన సందడిలో మధుసూదన్ ఉదయాన్నే వాకింగు కూడా సరిగ్గా రాలేకపోతున్నాడు. పనులన్నీ వదులుకొని సంవత్సరం మధ్యలో వచ్చినందువల్ల వారం కంటే ఎక్కువ ఉండరని మధుసూదన్ ఫోన్లో చెప్పాడు. వాళ్ళు వెళ్ళిపోయేలోపు సుధాకర్ ఆ కుటుంబాన్ని తమ ఇంటికి భోజనానికి పిలిచినప్పటికీ వినయ్ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకు వచ్చారో అడిగే వీలు సుధాకర్కి చిక్కులే చిక్కలేదు. కొడుకు కోడలు అమెరికా వెళ్ళిపోయాక మళ్ళీ మధుసూదన్ వాకింగ్కి రావడం మొదలుపెట్టాడు. ఆ రోజు ఇంకా పూర్తిగా తెల్లవారకముందే మిత్రులిద్దరూ వాకింగ్కి బయలుదేరారు. వినయ్ వినయ్ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకు వచ్చారో తెలుసుకోవాలన్న కుతూహలం సుధాకర్ను వెంటాడుతుంది. అదే విషయం అడిగాడు మధుసూదన్ని. వెంటనే మధుసూదన్ నవ్వాడు. పెద్దగా కారణం ఏమీ లేదు సుధా, వాళ్ళమ్మకి వీళ్ళని చూడాలనిపించింది. వెంటనే రెక్కలు కట్టుకొని వాలిపోయారు. అంతకుముందు నెల రోజుల నుంచి సరోజ వాళ్ళతో తనకు చూడాలని ఉందని, వాళ్ళు రావడానికి ఇంకా ఆరు నెలలు ఉందని రెండు మూడు సార్లు అంది. తనకి మనివరాల్ని చూడాలని ఉందట.
బాగా అంతే, అత్తయ్య గారు అడుగుతున్నారు, వెళ్ళొద్దాం అని హాసిని అనడంతో ఓ వారం సెలవు పెట్టుకొని వచ్చి వెళ్ళారు. అసలు వచ్చినట్టే లేదు, వారం రోజులు ఇలా గడిచిపోయాయి అన్నాడు మధుసూదన్. సుధాకర్కి ఆశ్చర్యంగా అనిపించింది. తల్లి కాస్త బెంగగా ఉందంటే కొడుకు కోడలు వెంటనే వచ్చి వారం గడిపి వెళ్ళడం. మళ్ళీ మధుసూదనే అన్నాడు, కానీ ఏం లాభం సుధా, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకు అంతా శూన్యం. మళ్ళీ ఎప్పుడొస్తారా అని ఆశతో ఎదురు చూస్తుండాలి. పిల్లలు కళ్ళెదుటే ఉంటే ఎంత ఆనందం. నువ్వు చూడు, రవి చంద్రిక విరూపులతో ఎంత ఎంజాయ్ చేస్తున్నావో. మాకు ఆ అదృష్టం లేదు. తనలో ఇంతకాలం దాచుకున్న అసూయను మధుసూదన్ బయటపెట్టాడు. సుధాకర్ కాసేపు ఏమీ మాట్లాడలేదు. ఆకాశంలో మబ్బుల్ని చీల్చుకుంటూ బయటకు వస్తున్న ఉదయభానుడిని అస్పష్ట రూపాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఆ తరువాత అన్నాడు, మధు, నేనొక ప్రశ్న అడుగుతాను, సూటిగా జవాబు చెప్పాలి. మధుసూదన్ స్పందన కోసం చూడకుండా మళ్ళీ తనే అన్నాడు, భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండటం మంచిదా, లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండటం మంచిదా? మధుసూదన్ అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. రవి మాతోనే ఉంటున్నాడు, అది భౌతికంగానే. మా గురించి పెద్దగా పట్టించుకునేదే ఏమీ ఉండదు. వాళ్ళ గొడవేదో వాళ్ళది, వాళ్ళిద్దరి ఉద్యోగాలు, వాళ్ళ టైమింగ్స్ వాళ్ళవి. సెలవు రోజు వస్తే బయటకు వెళ్ళిపోతారు. మా గురించి ఆలోచించే సమయం వాళ్ళకుండదు. పిల్లవాడికి మా సపోర్టు అవసరం అంతే. ఒకటి రెండు నిమిషాలు ఆగి మళ్ళీ సుధాకరే చెప్పాడు, మీ విషయమే తీసుకోండి. వినయ్ వాళ్ళు దూరంగా ఉన్నారన్న మాటే కానీ మీ ఆరోగ్యంపై శ్రద్ధ ఉంది. రిటైర్ అయ్యాక మీరు ప్రతిరోజు ఆనందంగా ఉండాలన్న కాంక్ష ఉంది. మీరెప్పుడైనా కాస్త బెంగపడితే తాము దూరంగా ఉన్నామన్న ధ్యాస మీకు రానియకుండా ఎప్పుడైనా ఇండియా వచ్చి వెళ్ళడానికి మానసికంగా సిద్ధంగా ఉండే మనసు ఉంది. మీ ప్రతి అవసరాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. వాళ్ళు కేవలం మీకు భౌతికంగా దూరంగా ఉన్నారే తప్ప మానసికంగా మిమ్మల్ని అనుక్షణం ఇంటిని అంటిపెట్టుకునే ఉన్నారని నాకు అనిపిస్తుంది. మబ్బుల్ని దాటుకుంటూ వస్తున్న లేత భానుడిని చూస్తూ మౌనంగా ఉన్నాడు మధుసూదన్. సుధాకర్ ఇంకా మాట్లాడుతున్నాడు. మేమందరం కలిసి ఉన్నామనే కానీ రవి చంద్రిక ఇప్పటి వరకు మాకు మానసికంగా దగ్గర కాలేదు. మా అవసరాలు, మా ప్రా ప్రాధాన్యాలు, మా ఇబ్బందులు వాళ్ళకి తెలియవు. చెబుదామని ప్రయత్నించినా వినేందుకు ఆసక్తి చూపరు. మేము ఆరోగ్య పరీక్షలు చేయించుకొని ఏడాదిన్నరైంది. అడిగేవారు లేరు. పైగా బాగానే ఉన్నాం కదా అనుకుంటారు.
ఎంతసేపు అబ్బాయికి కోడలికి వాళ్ళ పనే తప్ప ఈ వయసులో తల్లిదండ్రులుగా మేం కోరుకునే ఆనందాన్ని ఆసరాను మాత్రం ఇవ్వలేకపోతున్నారంటే నువ్వు నమ్మగలవా? ఇది నేను ఫిర్యాదుగా చెప్పడం లేదు. మీ వాడు దూరంగా ఉన్నాడని బాధపడుతున్నావని చెప్పకూడని చెప్పకూడని మా ఇంటి విషయాలు చెబుతున్నాను నిట్టూరుస్తూ ఆపాడు సుధాకర్. భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండటం మంచిదా, లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండటం మంచిదా? సుధాకర్ ప్రశ్న మధుసూదన్ చెవుల్లో ఘింగురుమంటుంది. మబ్బులు తొలగిపోయి దూరంగా బాలభానుడు ప్రకాశిస్తూ కనిపిస్తున్నాడు. మధుసూదన్ కళ్ళ నిండా నీళ్లు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. మొన్ననే వచ్చి వెళ్ళిన కొడుకు కోడలు మనవరాలు చిరునవ్వులు చిందిస్తూ మనోపలకం మీద కనిపిస్తున్నారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.